సినిమా కార్మికుల తిప్పలు చెప్తే చరిత్ర రాస్తే రామాయణం అన్నట్టే ఉన్నదబ్బా. జీతాలు పెంచాలని వాళ్ళ రోడ్డెక్కి ధర్నాలు చేయబట్టి 2 వారాలకు మీదనే అయ్యింది. కానీ ఇంతవరకు ఒడవని ముచ్చటే అయ్యింది. అటు నిర్మాతలు తగ్గుతలేరు, ఇటు కార్మికులు తగ్గుతలేరు. నడుమిట్లా సినిమా షూటింగ్లు ఏడి ఆడనే ఆగినాయి. అగో అందుకనే ఎట్లనన్నా గా పంచాది తెంపాలని నిర్మాతలంతా మొన్నోనాడు Chiranjeevi సార్ను కలిస్తే ఇవాళ సినిమా కార్మికులు కలిసిర్రట. ఏం మాట్లాడిర్రు ఏంది అనేది పురాగా అరుచుకొని వద్దాం పార్రి.
నిన్న నిర్మాతలు కలిస్తే ఇవాళ సినిమా కార్మికుల సంఘపోలు కలిసిరు పెద్ద మనిషిని, అదే మెగాస్టార్ Chiranjeevi సార్ను. జీతాలు పెంచాలని కార్మికులు, గిట్టుబాటు కావట్లేదని నిర్మాతలు. జీతాలు పెంచేదానిక పనులకు వచ్చేదే లేదు, సినిమాలు తీసేదే లేదని 10-15 వద్దుల సంధి నడుస్తూనే ఉన్నది కార్మికులు చేసేటి ధర్నా. అప్పటి సంధి దిగుతలేదు, ముడి పడతలేదు, ఎవ్వరు తగ్గుతలేరు మళ్ళా. అందుకనే గీ పంచాయతీని సారైతేనే తెంపుతాడు అనుకున్నట్టు కావచ్చు. నిన్న సినిమా నిర్మాతలు పోయి కలిసి వస్తే ఇవాళ కార్మిక సంఘాల లీడర్లు పోయిర్రు అన్నట్టు. ఒత్తుడు ఒత్తుడుతోనే సార్కు చెల్లబట్ట కప్పిర్రు, పూల గుత్తి చేతిలో పెట్టిర్రు. ఇక సార్ చుట్టూ కూర్చొని అంత పూస గుచ్చిర్రు, వాళ్ళకున్న ఆపతేంది, వాళ్ళ డిమాండ్లేంది అనేటిది. సారు సుత వాళ్ళు చెప్పేటి అని వివరంగా అడిగి తెలుసుకుంటూ కూడా.
మెగాస్టార్ Chiranjeevi గారు వారు ఈరోజు మా అందరినీ, మా 72 మందిని, ఆ 24 సంఘాల నుంచి 72 మందిని ఆహ్వానించడం జరిగింది. అసలు మీ కష్టాలు ఏంటి అని ప్రతి ఒక్క యూనియన్ నుంచి, ప్రతి ఒక్క యూనియన్ సభ్యుల నుంచి వారి యొక్క వివరణ అంతా పూర్తిగా తెలుసుకున్న తర్వాత వారు ఒకటే చెప్పడం జరిగింది. ఏది ఏమైనా అటు నిర్మాత బాగుండాలి, కార్మికులు బాగుండాలి, మీ సమస్యలన్నిటికి కూడా వెంటనే ఒక 2 రోజుల్లో మనం పరిష్కరించే విధంగా సమస్య పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది.
ఓ లోకు నిరసనలు, ఇంకో లోకు Chiranjeevi సార్తోని చర్చలు. మొత్తం 13 కోట్ల రూపాయలు బకాయిలున్నాయట నిర్మాతల కాడ. మొత్తం మీద 4 డిమాండ్లు పెడితే అందులో 2 ఇస్తామంటున్నారట. ఇంకో రెండింటికి తుట్టు పెట్టేటి ఉపాయం చేస్తున్నారు అనేది ఫెడరేషన్ వాళ్ళు అంటున్న మాట. మరి చూడాలే పెద్ద మనిషి Chiranjeevi సార్కి పంచాయతీని ఎట్ట దింపుతాడు ఏంది అనేటిదిగా రేపు రేపు.